గాక. హల్లెలూయా. పాపిని రక్షించేవాడు పెద్ద పాపి అని అనడము తెలివి తక్కువ మాట, తెలివి తక్కువ మాట. ఎన్నోసార్లు చెప్పిన మాట మళ్ళీ నేను ఇప్పుడు చెబుతున్నా. Anybody who is talking about Jesus and criticizing Jesus, anybody who is opposing the gospel, talking against Jesus is sure to prove himself to be an idiot and stupid. యేసుకు వ్యతిరేకముగా, సువార్తకు వ్యతిరేకముగా విమర్శలు చేస్తున్న ప్రతి ఒక్కడు కూడా తన్ను తాను ఒక పనికి మాలిన విధవగా, చవటగా నిరూపించుకుంటాడు. ఇది తథ్యము. తథ్యం అంటే ఏంటి తెలుసా? తప్పక జరిగి తీరుతుందని. This will happen definitely. యేసుని వ్యతిరేకించేవాడు తన మాటల్లో తాను బోల్తాబడి నేను ఒక విధవ అయినరా అని ప్రకటించుకునేటట్టు దేవుడు చేస్తాడు. యేసే జ్ఞానం గనక యేసును వ్యతిరేకించేవాడు జ్ఞానాన్ని వ్యతిరేకిస్తున్నాడు. యేసును ద్వేషించేవాడు జ్ఞానాన్ని ద్వేషిస్తున్నాడు. కనుక జ్ఞానాన్ని ద్వేషించేవాడు జ్ఞానయుక్తంగా మాటలు అనడం సాధ్యము కాదు. యేసే సత్యం కనుక యేసును ద్వేషించేవాడు సత్యాన్ని ద్వేషిస్తున్నాడు. కనుక యేసును ద్వేషించేవాడు తప్పకుండా అబద్ధమే మాట్లాడతాడు. వాడు సత్యం మాట్లాడే అవకాశం లేదు. సత్యాన్ని ద్వేషించి వాడు సత్యం ఎలా మాట్లాడతాడు? జ్ఞానాన్ని ద్వేషించి వాడు ఎలా తెలివిగా మాట్లాడతాడు? తెలివి తక్కువగానే మాట్లాడతాడు. Anybody who is hating Jesus and talking against Jesus will prove himself to be a stupid of the first order. ఒక ఆయన అంటాడు, మనోళ్ళు అన్నారట ఎవరు, యేసు ప్రభు విదేశీ దేవుడు, విదేశీ దేవుడు అంటున్నారు, క్రైస్తవుల దేవుడు, అమెరికా దేవుడు, ఇంగ్లాండ్ దేవుడు అంటున్నారు, ఆ విదేశీ దేవుడు మాకు వద్దంటున్నారు. అట్లయితే మరి ఆ విదేశీయులు కనిపెట్టిన టెక్నాలజీ మీరు వాడుకోకండి అని మనోళ్ళు ఎవరో ప్రసంగం చేశారట కదా. అది రీజనబులే కదా. యేసు విదేశీ దేవుడు మాకు అక్కరలేదని నువ్వు ఏ కంప్యూటర్లో కూర్చొని మాట్లాడుతున్నావో అది కనిపెట్టిందే క్రైస్తవులు.
కాబట్టి మరి వాడుకోకు అని అంటే ఒక స్వామీజీ వచ్చారు, మంచిగా, మంచి ఆయనే పాపం, కానీ తెలియలేదు, ఏం చేస్తాం, మంచి ఆయనే, చాలా మంచివాడు, నాకు ఆయన ఇష్టం, కానీ తెలివి తక్కువ, ఏం చేస్తాము, కొన్ని ఇళ్లలో పిచ్చోళ్ళు పుడతారు, ఏం చేస్తాం చెప్పండి. అట్లా కొందరు పుట్టారు మన దేశంలో, చాలామంది పుట్టారు, కొంతమంది ఏం కాదు. ఆయన అంటాడు, అట్లయితే మరి భారతీయుడైన ఆర్యభట్ట కనిపెట్టిన సున్నాను కూడా మీరు వాడుకోవద్దు. ఆర్యభట్ట సున్నాను మీరు వాడుకుంటున్నారుగా, మరి అది సున్నా ఆర్యభట్టుడు కనిపెట్టాడు. ఎంత దమాకులో గుజ్జులేని వాదన అంటే, నేను 45 సంవత్సరాల నుండి అడుగుతున్నా, ఆర్యభట్ట సున్నా కనిపెట్టలేదు బాబు, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టలేదు, అంతకుముందే సున్నా ఉన్నది. ఆర్యభట్టుడు క్రీస్తు శకం ఎన్నో శతాబ్దముడో చూసుకోండి. మరి ఆర్యభట్టుడు ముందా వేదవ్యాసుడు ముందా మీ లెక్కల ప్రకారం? వేదవ్యాసుడు ద్వాపరయుగం నాటివాడు కదా. అష్టాదశ పురాణాలు వేదవ్యాసుల వారే రాశారు కదా. వ్యాస భగవానుడని మీరు గౌరవంగా పిలుచుకుంటారు కదా. మహాభారతము, 18 పురాణాలు, వాయు పురాణం, శివపురాణం, అగ్ని పురాణం, అన్ని పురాణాలు, 18 పురాణాలు వేదవ్యాసుల వారే రాశారు కదా. ద్వాపర యుగంలో ఉన్నటువంటి కౌరవ వంశానికి మూల పురుషుడు ఆయన. మరి ఆయన దశావతారాలు, 10 అవతారాలను రాశాడు. 10 అనే సంఖ్య ఎట్లా రాసుకున్నారా మీరు సున్నా లేకపోతే? ఇప్పుడు సున్నా వేదవ్యాసుడు కనిపెట్టాడా, ఆర్యభట్టుడు కనిపెట్టాడా అని నేను 45 years నుంచి అడుగుతుంటే దానికి సమాధానం చెప్పాలని లేదు. కానీ ఇప్పుడట ఆర్యభట్ట సున్నా ఏమి నువ్వు కనిపెట్టలేదు బాబు, ఇంటికేసే సున్నం కూడా కనిపెట్టలేదు నువ్వు, ఏం కనిపెట్టలేవు. పనికి మాలిన ఈ కుల వ్యవస్థ తప్ప ఏం కనిపెట్టలేదు, పనికొచ్చేది ఒక్కటి కనిపెట్టలేదు. మన దేశం అభివృద్ధి చెందకుండా అడ్డుకోవడానికి ఒక కుల వ్యవస్థ కనిపెట్టి దేశాన్ని బావిలో పడేసావు నువ్వు, అంత అదొక్కటే నువ్వు చేసింది. వాళ్ళు మాట్లాడేది మొత్తం నాన్సెన్సే. ఇక్కడ బొట్టు ఉండాలన్నట, ఇక్కడ ఉంటే మానసిక ప్రశాంతత ఉంటుందంట.
జ్ఞానం ఇది మూడో నేత్రం. ఇక్కడ పాలభాగం, పాలనేత్రం ఉంటుంది. జ్ఞాననేత్రం వెలుగుతుంది, ప్రశాంతత ఉంటుంది, అన్ని నాడులు కరెక్ట్గా పనిచేసి ఇక్కడ ఉండాలి అని చెప్తున్నా. సైన్స్ అట. మరి ఏం బొట్టు పెట్టుకోకుండా ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్షత సిద్ధాంతం కనిపెట్టాడు. ఏం బొట్టు పెట్టుకోకుండా Isaac Newton, Galileo, Copernicus, John Dalton, వీళ్ళందరూ మరి ఎన్నెన్నో గొప్ప సంగతులు కనిపెట్టారు. నువ్వు ఇది పెట్టుకొని ఏం కనిపెట్టావు? కులం ఒకటి కనిపెట్టావు, అది కూడా సరిగ్గా చెప్పడం చేత కాదు. బ్రహ్మశిరస్సున బ్రాహ్మడు పుట్టాడంటే వాడి పెళ్ళాం ఎక్కడ పుట్టిందో చెప్పలేవు. బ్రాహ్మడు పుడితే ఆ పెళ్ళాం పుట్టాలి కదా మరి. ఇంకో అమ్మాయి బ్రాహ్మణ అమ్మాయి లేకుండా బ్రాహ్మణ కులం ఎట్లా పుట్టింది? క్షత్రియుడు పుడితే ఇంకో క్షత్రియ కన్యక కూడా పుట్టుండాలి, లేకుండా క్షత్రియ జాతి ఎలా పుట్టిందని అడిగితే ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పనే చెప్పరు. ఇంకెన్నాళ్ళు అడగాలి? ఎప్పుడు చెప్తారండి? 45 ఏళ్ళు అయింది, చెప్పరు. Because they have no answers. They are not honest. They are not honest. యథార్థంగా చెప్తామని, సత్యాన్ని స్థాపిద్దామని లేదు. మాకు క్రైస్తవులు అంటే ఇష్టం లేదు కనుక ఏదో ఒకటి బో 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 అని అంటాం అంతే. మేము చెప్పేది సత్యమై ఉండాలని అవసరమేం లేదు. ఊర కుక్కలు మొరుగుతాయి బో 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 అని. నేను అడుగుతా, ఇది సత్యమేనా బాబు అంటే, ఏంది సత్యం సార్? బో బో సత్యం ఏంటిది? ఇది కూడా అంతే. క్రీస్తు మీద వచ్చే ప్రతి విమర్శ కూడా బౌబోవే. ఇంకో తిక్కలోడు అంటాడు, అరగుండోడు, ఆ చచ్చిపోయిన శవం మాకెందుకు, చెక్క మీద ఉన్న శవం మాకెందుకు? అరే పాగల్, బేవఖూఫ్, నీచ్ కమీనే కుత్తే, యేసయ్య శవం కాదురా, మూడవ నాడు తిరిగి లేచాడు. చెబుతున్నాం, చెవులు దొబ్బేసిన వినపడ్డలేదు నీకు? యేసు మూడవ నాడు తిరిగి లేచాడు. సమాధి ఖాళీగా ఉంది, శిష్యులు ఎత్తుకుపోలేదు. వాస్తవానికి ఇంకా సమాధిలోనే ఉన్నాడేమో, ఆయన శవానికి లేపనం చేద్దాం మంచి సుగంధ ద్రవ్యాలని శిష్యులు వెళితే అక్కడ లేదు బాడీ. ఎత్తుకుపోయిన వాళ్ళు అయితే ఎందుకు వెళ్తారు అక్కడికి? 40 రోజులు భూమి మీద సంచరించాడు.
500 మందిని పిలుచుకొని వాళ్ళందరూ చూస్తుండగా యేసు ఆరోహణమయ్యాడు. ఆరోహణం కాకముందు ఈయన దెయ్యమా భూతమా ఏంటి ఆత్మ ఏంటి అని అంటే, ఒరే బాబు నేను భూతాన్ని కాదు, నేను చనిపోయి లేచాను. అపనమ్మకమా మీకు, అనుమానమా? రండి, నా ప్రక్కలో వేలు పెట్టండి, నా చేతులలో నా పాదములలో వేలు పెట్టండి, నన్ను పట్టి చూడండి, పట్టి చూడండి అని చెప్పాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనం చదవండి దయచేసి. నేనే ఆయనను, నేనే యేసును, యేసునే నేను, నేనే దెయ్యాన్ని భూతాన్ని కాదు అని అనుటకు నా చేతులను నా పాదములను హల్లెలూయా పట్టి, నా చేతులను చూడండి, నా పాదాలు చూడండి, నన్ను పట్టి చూడండి, నాకు ఉన్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలు మాంసము భూతానికి ఉండవు. యేసయ్యకు తిరిగి లేచిన తర్వాత ఆ 40 రోజులు అక్కడ తిరుగుతాడు. ఏమున్నాయి ఆయనకు? ఎముకలు ఉన్నాయి, మాంసం ఉంది. దెయ్యానికి ఇట్లా ఉండవురా బాబు, పట్టుకొని చూడు. ఇంకా నమ్మక సంతోషము చేత నమ్మక అట. 41. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా, ఇదేంటండి కని విని ఎరుగని మహా విచిత్రము, చచ్చిపోయిన వాడు మళ్ళా లేచి ఇట్లా రావడం ఏంటి? It is too good to believe, నమ్మశక్యము కానంత ఆశ్చర్యం ఇది అని, నిజమా అని ఇంకా నిర్ఘాంతపోయి చూస్తుండగా, ఇంకెలా చెబితే నమ్ముతారా మీరు? సరే, మీకు నమ్మకం కలగడానికి, నేను దెయ్యాన్ని ఆత్మను కాదని మీకు తెలియడానికి తినటానికి ఏమన్నా ఉంటే ఇవ్వండిరా తింటానన్నాడు. కాల్చిన చేప ముక్కనిస్తే యేసయ్య తిన్నాడు. అప్పుడు నమ్మారు. దేవునికి స్తోత్రము అండి. అందుకనే చెప్తాడు మొదటి యోహాను పత్రిక, దేవునికి స్తోత్రము. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి చదవండి. ఆది నుండి ఏది ఉండెనో ఆ జీవవాక్యాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మేమేది వింటిమో, కన్నులారా ఏ జీవవాక్యాన్ని చూచితిమో, అంతకుముందు వినే స్టేటస్లో ఉన్నది జీవవాక్యం, ఇప్పుడు చూడగలిగే స్టేటస్కి వచ్చింది. అంటే శరీరధారి అయినాడు.
ప్రవక్తలు పలికినప్పుడు ఆ వాక్యము ధ్వని రూపంలో ఉంది కనుక చెవులకే తెలుస్తుంది కానీ కళ్ళకు కనిపించదు. కానీ శరీరము దాల్చినప్పుడు మేము కన్నులారా చూడగలిగాం. తర్వాత ఏది నిదానించి కనుగొంటిమో మా చేతులు దేనిని తాకి చూచెను అది మీకు తెలియజేయుచున్నాం. ఆది యందుండినటువంటి శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మము, జీవవాక్యము, సృష్టికి కారణభూతమైనటువంటి ప్రణవము, నాదము ఒకప్పుడు మహర్షులు కానీ ప్రవక్తలు కానీ పలికినప్పుడు శబ్ద రూపంలో ఉంది. శరీరము దాల్చినప్పుడు చూడగలిగే స్థితికి వచ్చింది. తర్వాత ఒకసారి మేము ఆయన తాకవలసి వచ్చింది. ఈయన చచ్చిపోయి లేచానంటున్నాడు, నిజమా అని తాకి చూచాము. ఆయనను మేము తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య శవం కాదు, మీరు అనుకున్న మిగతా అవతార పురుషులు మొత్తం శవాలు, చచ్చిపోయారు, లేవనే లేదు. చరిత్ర చెప్తున్నా మీకు నేను. మహాత్మా గాంధీ గారు చచ్చిపోయినాక మూడవ దినము సరోజినీ నాయుడు గారు గాంధీ సమాధి దగ్గరికి పోయి, మహాత్మా గాంధీ గారి సమాధి దగ్గర పోయి ఎలుగెత్తి ఏడ్చి పిలిచిందంట, ఓ మహాత్మా బాపూజీ, మరియ కుమారుడైన యేసు మూడవ నాడు సమాధిని గెలిచి లేచాడని మేము విన్నాం, నీవు కూడా అంతటి వాడవని మేము నమ్మాం. బయటికి రా మహాత్మా, బయటికి రా మహాత్మా బాపూజీ, బయటికి రా, ఈ దేశానికి నువ్వు కావాలని ఏడ్చింది వందల మంది చూస్తుంటే సరోజిని నాయుడు అమ్మగారు. చరిత్ర అండి. ఎంత ఏడిచినా రాలేదు గాంధీ గారు. యేసయ్య ఎట్లా బయటకు వచ్చాడండి? బయటికి రావయ్యా రావయ్యా అంటే వచ్చాడా? వద్దయ్యా వద్దయ్యా అంటుంటే వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయనను బంధించి ఉంచుట సమాధికి సాధ్యం కాలేదు. రావద్దని పెద్ద బండరాయి అడ్డం పెట్టి దాని మీద రోమా ప్రభుత్వం ముద్ర వేసి బంధించి మంత. మళ్ళీ ఎవడైనా వచ్చి మహాబలాఢ్యుడు వచ్చి రాయి దొర్లించి ఆ శవాన్ని ఎత్తుకుపోతాడేమో అని సైనికులు కావలి ఉంచి ఇన్ని వేషాలు వేస్తే ఆయన సైలెంట్గా లేచాడు, వెళ్ళిపోయాడు. ఆ ఖాళీ సమాధికి ఇంకా వీళ్ళు కావలి కాస్తున్నారు.
మహిమ శరీరం కదా, గోడలు ఆపలేవు. గ్లోరిఫైడ్ బాడీ వచ్చినాక గోడల్లో గుండా నడిచి వెళ్తాడు, గోడల్లో గుండా నడిచి వస్తాడు. కనుక ఆయన రాయి ఆపలేదు, బయటకు వచ్చాడు. వాళ్ళు ఇంకా కావలి కాస్తున్నారు. అదృశ్యుడిగా బయటకు వచ్చాడు, ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. పైనుంచి యెహోవా దేవుడు, తండ్రిని దేవుడు చూశారే, దూత ఎవడన్నా వెళ్ళండిరా, ఆ పిచ్చోళ్ళు ఇంకా ఖాళీ సమాధి కావలి కాస్తున్నారు, దాన్ని మీరు ఓపెన్ చేయకపోతే అందులోనే ఉన్నాడు అనుకుంటారు వీళ్ళు. అంటే ఓ దేవదూత వచ్చేసి చిన్న చిటికని వెళ్తే దాన్ని ఇట్టంటే వెళ్ళిపోయింది. అది రాతిని దొర్లించి దాని మీద కూర్చున్నాడు. అప్పుడు కానీ తెలియలేదు, మరి ఆయన లోపల ఆయన లేడే, వెళ్ళిపోయాడని. ఎలాగ లేచాడు ఆయన? నా ప్రాణమును పెట్టుటకు నాకు అధికారం ఉన్నది, నా ప్రాణము తీసుకొనుటకు నాకు అధికారం ఉన్నది. ప్రాణం పెట్టాడు, మళ్ళీ తీసుకున్నాడు. ముందుగా చెప్పిన ప్రకారం లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములో పలికినట్లు లేచిన డురా సమాధి గెలిచినాడు యేసు, లేచిన డురా సమాధి. లేతునని తా చెప్పినట్లు లేఖనములో, ఆ యూదా ప్రవక్తల లేఖనములో రక్షకుడు చనిపోయి లేస్తాడని రాయబడి ఉన్నది. భారతీయ వేదమైనటువంటి ఋగ్వేదములో కూడా రక్షకుడు చనిపోయి లేస్తాడని రాయబడి ఉన్నది. శవం కాదు, వేద ప్రవచనమును సత్యవేద ప్రవచనం నెరవేర్చడానికి మరణమును గెలిచి లేచిన జగద్రక్షకుడు యేసు. ఆయనను పట్టుకొని నువ్వు శవం అంటావా? వీళ్ళు మాట్లాడే విమర్శలన్నీ కూడా కుక్కలు అరిసినట్టే, కుక్కలు అరిసినట్టే, ఒక్కటి కూడా వాస్తవం కాదు. ప్రభునందు ప్రియులారా, ఒకడంటే వాళ్ళకి వాళ్ళకే కుదరదు అసలు.
ఒకడు అంటాడు, యేసు ప్రభు కాశ్మీర్కి వచ్చి భారతీయ యోగుల దగ్గర యోగ విద్య నేర్చుకొని పోయి అద్భుతాలన్నీ చేశాడు ఒకడు అంటాడు. ఒకడంటాడు నలంద విశ్వవిద్యాలయానికి వచ్చి నేర్చుకొని పోయాడు. యేసు కాలంలో నలంద లేనే లేదు. ఎట్లా ఉందంటే మోషే వచ్చి ఉస్మానియా మెడికల్ కాలేజ్ చదువుకున్నాడు అన్నట్టు. అంత బేవఖూఫ్ కాదు వీళ్ళు. నలంద ఎక్కడదా? క్రీస్తు శకం వస్తుంది. యేసు ప్రభు వారి చరిత్ర అయ్యాక వందల సంవత్సరాలు అయ్యాక నలంద విశ్వవిద్యాలయం వస్తుంది. ఆయనట అప్పుడు నడిచి వచ్చాట, నలందలో చదువుకున్నాడట. సరే, నలంద చదువుకున్నాడు ఒకడంటే, యేసు ప్రభు వారు సెలవులో వేలాడి లామా లామా అని అనలేదు, రామా రామా అన్నాడని ఒకటంటే. <laughs> వాడు ఏమన్నాడు? చిన్నపిల్లలు రకారం బదులు లకారం పడతారు. శని నటి రంభ పోయి చిన్నపిల్లల దగ్గర పోయి నేను తెలుసా మీకంటే, తెలుసుగా నువ్వు లంబ అన్నాడట. ఇక ఆమె ఇంకెవ్వరి పేరు అడగలేదుగా, దయచేసి నా పేరు చెప్పకండి రా. అట్లా రామ రామ అని పోయి ఏసై ఏమన్నా చిన్నపిల్లగాడా లామా లామా ఆయనట రామ రామ అన్నాడట. ఇంకోటేమో కాదు కాదు రామ రామ అనలే, లామానే అన్నాడు. కానీ బౌద్ధ మత గురువులను లామాలు అంటారు గనకైనా బౌద్ధ గురువులను పిలిచాడు, లామా వచ్చి నన్ను రక్షించండి. ఇన్ని రకాల కథలు చెప్పిన తర్వాత వాళ్ళడే ఒకడు వస్తాడు, చారిత్రక పరిశోధకుడు, ప్రొఫెసర్. ఆయన వచ్చి అంటాడు, యేసు అనేవాడు ఫిక్టిషియస్ క్యారెక్టర్ అండి, ఆయన అసలు పుట్టనే లేదు, యేసు అనేవాడు లేడు, ఆయన ఎప్పుడు పుట్టలేదు అంటాడు. అరే బేవఖూఫ్, పుట్టనే పుట్టనోడు రామ ఎలాగంటాడు, లామ ఎలాగంటాడు రా? పుట్టనే పుట్టనోడు నలంద యూనివర్సిటీకి అట్టొస్తాడు రా? అసలు పుట్టనే పుట్టనోడు కాశ్మీర్కి ఎలాగొస్తాడు? భారతదేశం యోగుల దగ్గర ఎట్లా విద్య, అసలు పుట్టలేదుగా ఎలాగ అభ్యసిస్తాడు? అంటే మైండ్ మొత్తం దొబ్బేసిన వాళ్ళే ఈ మతోన్మాదులు. లేదు అసలు, no logic, they have no interest to know the truth or propagate the truth. Simply they hate Jesus. సైతాన్ కొడుకులు మరి అట్లాగే చేస్తారు.